అందరికీ వందనాలండి. మరోసారి మీ ముందుకు ప్రభు కృపను బట్టి రావటానికి మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాది దేవునికే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దయచేసి పరమగీతముల గ్రంథం నాలుగవ అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం గమనిస్తే, ప్రాణేశ్వరి నీ పెదవులు తేనీయలొలుకుచున్నట్టున్నవి, నీ జిహ్వ కింద మధు క్షీరములు కలవు, నీ వస్త్రముల సువాసన లెబానోను సువాసన వలె ఉన్నది. చాలామంది పండితులు ఈ మాటను వక్రీకరించి దీని భావాన్ని తప్పుడుగా ప్రచారం చేశారు, తప్పుడు వ్యాఖ్యానం చెప్పారు. చాలామంది, దాదాపు చాలామంది పండితులు అనబడిన వారు, మరి అనుభవజ్ఞులు, మరి ఈ వాక్య విషయంలో, ఈ లేఖన భాగ విషయంలో చాలా తప్పుడు వ్యాఖ్యానాలు సమాజంలో మరి ప్రకటించడం జరిగిందనమాట. అయితే దీనికి అసలైన వ్యాఖ్యానం ఏమిటి? ఈ లేఖన భాగంలో అంతర్లీనంగా ప్రవహిస్తున్నటువంటి సత్యం ఏమిటి? ఈ మాట మనం చదువుతున్నప్పుడు స్ఫురించే ఆ నిజమైన భావం ఏమిటి? దీని వెనకాల ఉన్నటువంటి భావగర్భితంగా ఉన్నటువంటి ఆ విషయం ఏమిటి అనే దాన్ని పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణ చేత మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనకు తెలుసు, పరమగీతముల గ్రంథంలో ప్రియుడు ప్రియురాలు ఇద్దరిని గూర్చినటువంటి సంభాషణ ఉంటుంది. ప్రియుడు అంటే మన రక్షకుడు యేసు ప్రభు వారు, పెండ్లి కుమారుడు. ప్రియురాలు అని అంటే సార్వత్రిక సంఘం, క్రీస్తు రక్తంలో కడుగబడిన సంఘం అంటే మనం అన్నమాట. ఇక్కడ సంఘాన్ని, పెండ్లి కుమార్తెను, షూలమ్మితిని ప్రస్తావిస్తూ ప్రియుడు మాట్లాడుతున్నటువంటి లేఖన భాగం ఇది. ఏమని చెప్తున్నాడు? ప్రాణేశ్వరి అంటే నా పెండ్లి కుమార్తె, ప్రాణేశ్వరి నీ పెదవులు తేనీయలొలుకుచున్నట్టున్నవి. అంటే ఇంగ్లీష్ వర్షన్లో చూస్తే హనీ కోంబ్, హనీ కోంబ్ నుంచి హనీ కారుతున్నట్టుగా తేనీయలులుకుచున్నట్టున్నవి నీ పెదాలు. అంటే పెండ్లి కుమార్తె యొక్క పెదాలు, సంఘం లేదా వధువు సంఘం, కన్యక యొక్క పెదాలు ఎలా ఉన్నాయంట? ఒక తేనె పట్టులో నుంచి తేనె కారుతున్నప్పుడు ఎలాగైతే ఉంటుందో చూడటానికి ఆ దృశ్యం, నీ పెదవుల గుండా తేనె అలా కారుచున్నది అని చెప్తున్నాడు అనమాట. నీ జిహ్వ కింద మధు క్షీరములు కలవు. మధు అంటే హనీ, తేనె, క్షీరములు అంటే పాలు. అంటే నీ జిహ్వ కింద, నాలుక కింద ఏమున్నాయని చెప్తున్నాడు? తేనె ఉంది, పాలున్నవి.
అలాగే నీ వస్త్రముల సువాసన లెబానోను సువాసన వలె ఉంది. లెబానోను, లెబనాన్ ట్రీస్ యొక్క ఫ్రాగ్రాన్స్, సువాసన ఎలాగైతే కమ్మటి వాసన వస్తుందో, నీవు వేసుకున్నటువంటి దుస్తులు, వస్త్రముల సువాసన కూడా, దాని పెర్ఫ్యూమ్ కూడా అలా వాసన వస్తుంది అని సంఘాన్ని గురించి, సంఘ కన్యకను గురించి మరి ప్రియుడు మాట్లాడుతున్నటువంటి మాట ఇది. ఈ మాటలో తేనె మరి పెదవుల గుండా కారుతున్నది, తేనె పట్టు నుంచి తేనె కారుతున్నట్టు నా ప్రియురాలి యొక్క పెదవుల నుంచి తేనె కారుతున్నది అంటే, ఇక్కడ తేనె అంటే మనకు తెలుసు వాక్యమునకు సాదృశ్యం అన్నమాట. అంటే నోటి నిండా వాక్యం ఉన్నది, నోరు తెరుస్తుంటే వాక్యములే బయటకు వస్తున్నాయి, దేవుని మాటలే బయటకు వస్తున్నాయి. నీ నోరంతా, నీ పెదవులంతా కూడా వాక్యముతో నిండి ఉంది అని చెప్తున్నారు అనమాట. అలాగే నీ జిహ్వ క్రింద మధుక్షీరములు అంటే తేనె పాలు. ఇక్కడ తేనె అంటే వాక్యానికి సాదృశ్యం అని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. మరి పాలు అన్న కూడా వాక్యమే. ఒకసారి ఈ రెండు మా మాటలను మనం లేఖన భాగాల్లో నుంచి ఒకసారి చూద్దాము. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన నూట మూడవ వచనాన్ని మనం గమనిస్తే, నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి అన్నాడు. అంటే దేవుని మాటలు తేనెతో పోల్చబడింది. కాబట్టి నీ నోటి నుండి, నీ పెదవుల నుండి తేనె కారుతున్నది, తేనెలు లుకుచున్నట్టున్నవి అని అంటే నీ నోట్లో నుంచి దేవుని మాటలు, వాక్యము మరి వెడలుతూ ఉంది, ప్రకటించబడుతూ ఉంది, పలుకుతా ఉన్నావు. నీ నోటి నిండా దేవుని వాక్యమే ఉంది. నా మాటలే నీ నోటి నిండా నింపుకున్నావు నా ప్రియురాలా, నా ప్రాణేశ్వరి అని సంఘంతో దే యేసు ప్రభు వారు మాట్లాడుతున్నారు అనమాట. ఇక్కడ మనం తేనె అంటే వాక్యం అనే మాటను మనం ఇక్కడ చూసాం. అలాగే పాలు అనే విషయాన్ని కూడా ఒకసారి చూస్తే మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనాన్ని గమనిస్తే, కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తం ఆ పాలను అపేక్షించుడి. వాక్యమనే పాలు, పాలు అనగా వాక్యము అని అర్థం. అందుకే నీ జిహ్వ కింద మధుక్షీరములు కలవు అంటే హనీ ఉంది, మిల్క్ ఉంది, అంటే తేనె ఉంది, పాలుంది. అంటే నీ నాలుక నిండా, నీ నాలుక మాట్లాడే ప్రతి మాట కూడా వాక్యమే ఉంది. ఎంత చక్కగా మరి అభివర్ణిస్తూ ఉన్నాడో తన పెళ్లి కుమార్తె సంఘాన్ని యేసు ప్రభు వారు మనకు ఇక్కడ తేటగా కనబడుతుంది. దీని నుంచి మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఏమిటి అని అంటే, ప్రియులారా, మనకందరికీ తెలుసు, యేసు ప్రభు వారు ఈ లోకానికి రావటానికి ప్రధానమైన కారణం ఏంటంటే మానవ జాతిని అగ్నిగుండం నుంచి తప్పించటానికి. ఇది మొదటి కారణం. రెండవది ఏంటంటే తప్పించి వదిలేయటం కాదు, మనంలో మనలో ఉన్నటువంటి పాపమంతటిని రక్తము చేత కడిగి శుద్ధీకరించి పరిశుద్ధులనుగా చేసి ఆ నిత్య రాజ్యాన్ని, పరలోక పట్టణాన్ని మనకి ఇవ్వాలనే దేవుని యొక్క తీవ్రమైనటువంటి కోరిక, ఆశ, చిత్తం అన్నమాట. అందుకే నేను పరిశుద్ధులై ఉన్నాను కాబట్టి మీరు కూడా పరిశుద్ధులై ఉండండి అన్నాడు. మనల్ని పరిశుద్ధులుగా మార్చటానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. పరిశుద్ధులు వారి నోరు, వారి పెదవులు, వారి నాలుక ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడో తెలుసా? నువ్వు మాట్లాడితే నోటి నుంచి దేవుని మాటలే, దేవుని వాగ్దానాలే, మరి దేవుని జ్ఞానమే, దేవుని హెచ్చరిక మాటలే, దేవుని ప్రేమపూర్వకమైన మాటలే రావాలి తప్ప వేరే అపవిత్రమైనటువంటి మాటలు నీ పెదవుల నుండి కానీ, నీ జిహ్వ నుంచి కానీ, నీ నోట్ల నుంచి కానీ రాకూడదు. అంటే నీ నోటి నిండా, నీ హృదయం నిండా దేవుని మాటలతోనే నింపబడాలి. పరిశుద్ధుడుగా మార్చబడిన వ్యక్తి, క్రీస్తు రక్తంలో కడగబడిన ప్రతి వ్యక్తి, సంఘ కన్యక, నీవు, నేను, మనమందరం మన నోరు తెరిస్తే దేవుని మాటలే రావాలండి. ఇది దేవుడు కోరుకుంటున్నాడు, అదే ఆయనకి ఇష్టం. మనం ఏది పడితే అది మాట్లాడటానికి వీలు లేదు. ఒకప్పుడు దేవుని సొత్తుగా లేనప్పుడు, లోకంలో మన ఇష్టానుసారం బ్రతుకుతున్నప్పుడు మనం ఏదైనా మాట్లాడడం చెల్లుబాటు అయింది. కానీ యేసయ్య నిన్ను కొనుక్కున్న తర్వాత, నన్ను కొనుక్కున్న తర్వాత, తన అమూల్యమైన రక్తము చేత మనల్ని కొనుక్కున్న తర్వాత మన నోట్లో నుంచి యేసయ్య మాటలే రావాలి తప్ప, వాక్యమే రావాలి తప్ప వేరే అపవిత్రమైన మాటలు రావడానికి వీల్లేదు. అందుకే రెండో తిమోతి పత్రిక రెండవ అధ్యాయం పదహారో వచనంలో ఏమంటున్నాడు తెలుసా? అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై ఉండుము, అట్టి మాటలాడువారు మరి ఎక్కువగా భక్తిహీనులవుతారు. అపవిత్రమైన మాటలు మన నోటి నుంచి, మన జిహ్వ నుంచి బయటకు వస్తే మరింత భక్తిహీనులం అయ్యే ప్రమాదం ఉంది. నిన్ను భక్తిపరునిగా చేయటానికి, పరిశుద్ధునిగా చేయటానికి, జీవితకాలం అంతా నువ్వు పవిత్రునిగానే బ్రతకటానికే కదా యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చింది, మనల్ని కొనుక్కున్నది. అందుకే వట్టి మాటలు, అపవిత్రమైన మాటలు, సరస్వక్తులు కానీ బూతులు కానీ మనకు తెలుసు కదా చాలా మాటలు బైబిల్ గ్రంథంలో. అట్లాంటి ఏవి మన నోట్లోంచి రాకూడదు. వాక్యం మన దగ్గర ఉండాలి, మన హృదయంలో ఉండాలి, మన నోట్లో ఉండాలి. మన నోరు తెరిస్తే వాక్యమే రావాలి. అలా ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి మారిపోవాలి. అలాంటి మరి కన్యకనే దేవుడు రేపు పెళ్లి చేసుకుంటాడు. అటువంటి వారే ఎత్తబడే సంఘంలో, ఎత్తబడే సంఘ కన్యకలో, సార్వత్రిక సంఘ కన్యక సమూహంలో ఉంటారు. మరి అలా ఎత్తబడాలంటే మన నోరు వాక్యం చేత నింపబడాలి. ఇంకా మనం చూస్తే యాకోబు పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిది నుంచి చదివితే, ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు, అది మరణకరమైన విషంతో నిండింది, అది నిరర్గళమైన దుష్టత్వమే. దీనితో తండ్రి అయిన ప్రభువును స్తుతించుము, దీంతోనే దేవుని పోలికగా పుట్టిన మనుష్యులను శపింతుము. ఒక్క నోట నుండి ఆశీర్వచమును శాపవచనమును బయలు వెళ్ళును.
చూడండి, ఒకే ఊటలో నుంచి చేదు నీళ్లు తీయటి నీళ్లు వస్తాయా? రావు. మరి ఇదే నోట్లో నుంచి మనం దేవుని స్తుతిస్తాం, అనేకులను శపిస్తూ ఉంటాం. అపవిత్రమైన మాటలు, మంచి మాటలు, దేవుని వాక్యము, లోకపు వార్తలు, అపవిత్రమైన మాటలు, పవిత్రమైన మాటలు ఈ నోట్లో నుంచి వస్తుందనంటే మరి అది ప్రకృతి విరుద్ధం కదా. అసలు ప్రకృతి సంబంధంగానే అలా జరగనప్పుడు మన నోట్లో నుంచి అపవిత్రమైన మాటలు, పాపపు మాటలు రావటానికి వీల్లేదు అని దేవుడు కోరుకుంటున్నాడు. ఏ ఎటువంటి నిష్కపటమైన మాటలు కానీ, మూర్ఖపు మాటలు కానీ, వ్యర్థమైన మాటలు కానీ, సరసోక్తులు కానీ, అబద్ధపు మాటలు కానీ, మోసపు మాటలు కానీ ఏమీ రాకుండా పవిత్రమైన మాటలు, నిష్కళంకమైన మాటలు, జ్ఞాన సంబంధమైన మాటలు, ఆత్మ సంబంధమైన మాటలు, దేవుని వాగ్దానాలతో కూడినటువంటి మాటలు, దేవుని మాటలే మన నోట్లో నుంచి రావాలి అని దేవుని యొక్క హృదయ వాంఛ. నేను పెళ్లి చేసుకోబోయే పెండ్లి కుమార్తె పెండ్లి కుమార్తె సంఘం అలా ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. అలా ఉన్నవారే ఎత్తబడతారు, అలా ఉన్నవారినే ఆయన పెళ్లి చేసుకుంటాడు. అందుకే పరమగీతం గ్రంథంలో మనం చదువుకున్న లేఖన భాగం యొక్క అసలైన అర్థం ఏంటంటే, తాను రేపు పెండ్లాడబోయే పెండ్లి కుమార్తె సంఘం ఎలా సిద్ధపడి ఉండాలో మనకు చెప్తున్నాడు. వారి యొక్క పెదవులు తేనె కారుతున్నట్టుగా వాక్యం వాక్యమే వారి పెదవుల నుంచి, వారి జిహ్వల నుంచి, నోట్ల నుంచి వస్తూ ఉండాలి తప్ప అపవిత్రమైనది రాకూడదు. అలాంటి సంఘాన్ని, అలాంటి భార్యనే నేను రేపొద్దున మరి వివాహం ఆడతాను అని, అలాంటి పెండ్లి కుమార్తె నాకు కావాలని యేసు ప్రభు వారు ఆశపడుతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరుడ సహోదరి, నీవు నేను మన మాటలు ఎలా ఉండాలి అని అంటే చాలా పవిత్రమైనవిగా ఉండాలి. మన కండ్లు గువ్వ కళ్ళ వలె ఉండాలి. మన చూపులతో ఆయన ఆయన మనం వశపరుచుకునే విధంగా అంత దీనమైన చూపులు, అంత ప్రేమపూర్వకమైన నిష్కళంకమైన చూపులు మనకు ఉండాలి. కాబట్టి ఆత్మ సంబంధంగా మనం అలాగే ఇంకా ఇంకేం చెప్పాడు, నీ వస్త్రముల సువాసన అంటే ఆ వస్త్రం నుంచి వచ్చే వాసన అంటే ఆ వస్త్రములు అంటే నీతి క్రియలు, మన క్రియలు, మన యాటిట్యూడు, మన బిహేవియరు, మన ప్రవర్తన, ఇదంతా ఒక అలంకారం వలె దేవుణ్ణి ఆకర్షించే విధంగా ఉండాలి. ఆ సువాసన అలా మన క్యారెక్టర్ నుంచి వచ్చే సౌందర్య వాసన దేవుడు మెచ్చుకునే విధంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ మాటలు దేవుడు మన ఇంట్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.